పిల్లలు సాధారణ లీడ్ అనుభవం లైఫ్ లీడ్ చేస్తారు తెలుసా. వాడు రోడ్డు మీద అన్నం పెట్టే తింటాడు. మిడిల్ క్లాస్ వాడు తింటాడా? ఏ గా రోడ్డు మీద తింటాడా నేను అన్నం అంటాడు. ఎమ్మెల్యే చూడండి ఎన్ని డబ్బులు ఉంటాయి, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టుకుని లైఫ్ లగ్జరీ లైఫ్ ఉంటుంది. రోడ్ల మీద అన్నం తింటాడండి హోటల్లో. ఇక్కడ ఏది ఏది దొరికితే తినేసి సపరేట్గా వెళ్ళిపోతాడు.
అది కాసేపే కాదు, అది యాక్ట్ చేస్తాడు మళ్ళీ పోతాడు.
కాసేపు కాదు, నిజ నిజ జీవితంలో కూడా మీరు మీరు అది దాన్ని మాత్రం నేను నేను ఒప్పుకుంటాను. నిజ జీవితంలో అది మీరు అనుకుంటారు, నీ రియల్ లైఫ్లో కూడా ఎంత పెద్ద ఎమ్మెల్యే అయినా కూడా చిన్న పాటి తిండి తింటారు అంతే.
ట్వంటీ ఫోర్ అవర్స్ అలాగే ఉంటాడనా పేదల మధ్య ఉంటా. ఎవరైనా అంతే కదా ఇక.
ఎవరైనా చాలా ఎవరైనా బ్రదర్
ఇప్పుడు ఎంత పెద్ద ఇప్పుడు మాడలేనా
సాధారణ ఎంఏ నిజం. అంటే నేను పాలిటిక్స్లో నేను రియాలిటీ
రావటం లేదు. చెప్పని చెప్పని ఏం కాదు, చెప్పని
Big shot,
నిజ జీవితంలో నేను చూసినా అండి.
నవ్వుతూ వస్తున్నా. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
పాలిటిక్స్ వాళ్ళ పిల్లలు మాత్రం మీరు చూడండి హైఫై లైఫ్ని మెయింటైన్ చేయరు, ప్రౌడ్
big shot కదా,
ఇప్పుడు బిజినెస్
ఉండదు. హైఫై లైఫ్ ఉంటే ప్రౌడ్ ఉండదు.
బిజినెస్ మ్యాన్.
అది కాదన్నా, బిజినెస్ మ్యాన్ అయినా వంద కోట్లున్నా, వంద అదే అదే వంద అంతస్తులున్నా, వంద ఎకరాల ఆస్తున్నా, ఒకటే కారు, ఒకటే బిల్డింగ్, ఒకటే రూమ్, ఒకటే బెడ్ అంతే. ఎవరైనా అంతే.
అట్లా ఏముండదు. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. కొండ విశ్వేశ్వర రెడ్డి ఉన్నాడా? కొండ విశ్వేశ్వర రెడ్డి అఫిడవిట్లు ఎంత చూపెట్టాడు తెలుసా అండి? ఆస్తి నాలుగు వేల ఆరు వందల కోట్లు చూపెట్టాడు కొండ విశ్వేశ్వర రెడ్డి. కొండ విశ్వేశ్వర రెడ్డి ఇక్కడ ఛాయ్ తాగాలనిపిస్తే ఆడ ఊర్లో పట్టి పెట్టే ఇటు చేవెళ్ల సైడ్ పోయేటప్పుడు చిన్నప్పటి హోటల్లో ఛాయ్ తాగిపోతాడు.
ఓకే,
ప్రతిసారి తాజ్కిషాలు తాగాలంటే తాగలేడు కదా.
అవును.
అది కరెక్ట్గా.
అట్లా నాలుగు వేల ఆరు వందల కోట్లండి. భారతదేశంలో రెండో రిచెస్ట్ ఎంపీ కొండ విశ్వేశ్వర రెడ్డి.
ఇప్పుడు
భారతదేశంలోనే రెండో రిచెస్ట్ ఎంపీ కొండ విశ్వేశ్వర రెడ్డి. అట్లాంటోడు హోటల్లో పోయి చిన్నపాటి దాంట్లో పోయి తిని తాగుతారండి. అట్లా డబ్బులున్న వాళ్ళంతా పాలిటిక్స్ వాళ్ళు మాత్రం సాధారణ లైఫే లీడ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు కష్ట సుఖాలు. ఎప్పుడైనా హైఫై లైఫ్ని మనం లీడ్ చేస్తే పిల్లలకు ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి ముంజారుతుంది. కానీ ఎప్పుడు కూడా సాధారణ లీడే చేస్తారు.
రాజకీయ నాయకుల పిల్లల్ని ఎందుకు గవర్నమెంట్ స్కూల్లో చదివించరు?
చదివించారు, చదివించే వాళ్ళు అప్పుడు రాజకీయ నాయకుల పిల్లలు. నేను అదే చెప్తున్నాను,
ఇప్పుడు లేరు అన్న ఎవరు, ఇప్పుడు
ఇప్పుడు ఎవరు లేరు కదా.
ఇప్పుడు లేరు.
ఇప్పుడు లేరు.
అందుకే గవర్నమెంట్ స్కూల్స్ తీసేయమంటున్నా నేను.
అదే
ఏ మా వాళ్ళ కూడా ప్రైవేట్, సాధారణ వ్యక్తి కూడా ప్రైవేట్ స్కూల్ వేయండి, చదువు వస్తుంది. గవర్నమెంట్ స్కూల్లో చదువు రాదు. అందుకే గవర్నమెంట్ స్కూల్ తీసేయమని చెప్తున్నాను నేను.
మరి ప్రైవేట్ స్కూల్ డబ్బులు ఏంటి సార్?
తీసేస్తే ఎట్లన్నా? ఇప్పుడు అనాథ పిల్లలు వాళ్ళు వీళ్ళని, ఈ పేద పిల్లలు ఉన్నారు, పేదల
చిన్న చిన్న పే ఇప్పుడు పే పేదలు ఉన్నారు కదా,
పేదల కోసం గవర్నమెంట్ ఉంది కదా అన్న, గవర్నమెంట్ ఉంది కదా.
కొడుకులు. మరి గవర్నమెంట్ స్కూల్
గవర్నమెంట్ స్కూల్
అంటే పేదోడు ఎప్పుడు పేదోడు ఎప్పుడు పేద స్కూల్ అది పేద బతుకులే ఉండాలి తప్ప వాడు ఆయన పెద్ద స్కూల్ వేసి వాడు ఇంగ్లీష్ మాట్లాడి వాడు గొప్పవాడు కావద్దు పేద స్కూల్లోని.
తీసేయమంటావు మరి?
అంటే విద్య అనేది ఫ్రీగా ఇచ్చినప్పుడే కదా విద్య,
గవర్నమెంట్ ఒకటి
అంటే ప్రైవేట్ స్కూల్ ఫ్రీగా ఇవ్వాలంటున్నా.
వైద్యం.
అన్న ఒక్క మాట చెప్పాలన్నా, గవర్నమెంట్ స్కూల్లో చదివేటోడు టెన్త్ క్లాస్ వాడిని తీసుకొచ్చి ఇక్కడ నర్సరీ వాడిని తీసుకురా, నర్సరీ వాడు ఇంగ్లీష్ మాట్లాడతాడు, టెన్త్ క్లాస్ వాడు మాట్లాడలేడు.
చెప్పని మంచిగా చెప్పని చెప్పని ఇంగ్లీష్ మాడేస్తాడు అది కరెక్ట్.
అంటే మా వాళ్ళు గరీబోడు ఎప్పటికి గరీబ్ స్థాయిలో గరీబ్ స్కూల్ లేదు వాళ్ళు తప్ప వాడిని గవర్నమెంట్ మేము ఇక్కడ పేదోడు లేడు పేదల కోసం చేస్తున్నాం అన్నప్పుడు పిల్లల కోసం మంచి ఎడ్యుకేషన్ ఇవ్వండి.
మరి ఆ డబ్బులు అన్నా ఎలా ఇవ్వాలి?
గవర్నమెంట్ పే చేస్తుందండి.
ఓ అవునా,
తల్లిదండ్రులు లేనికి దిక్కురండి, దిక్కు లేనికి ఎవరు దిక్కండి, గవర్నమెంటే దిక్కు.
అంతే అంతేగా
దిక్కు లేనికి ఎవరు దిక్కండి, గవర్నమెంట్ దిక్కు.
అంతేగా.
ఇప్పుడు మనం వట్టికి చనిపోయినా కూడా మనం ఎవడు తీసుకోకుంటే గవర్నమెంట్ మన దాన సంస్కారాలు చేస్తుంది. దిక్కు లేనికి ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వం దిక్కు.
ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ బాగుపడాలంటే ఏం చేయాలి మనం?
గవర్నమెంట్ స్కూల్ ఎంత చేసినా బాగుపడేయండి.
సర్లేనా, నేను కూడా
గవర్నమెంట్ స్కూళ్ళు ఎన్ని చేసినా కూడా బాగుపడాయి.
ఓకే, thank you friends. చూసారు కదా, మళ్ళీ కలుద్దాం, నాకు చిన్న పని ఉంది.
బాగుపడదా?
అసలు బాగుపడే గదే వందేళ్ళ నుంచి చూస్తున్నాము, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాము.
చెప్పు, ఏం కాదు, చెప్పు చెప్పు. Thank you అందరికి, thank you very much.
అప్పుడు కూడా గదే ఉంది, ఇప్పుడు కూడా గదే ఉంది, ఇంకా మారదు. ఏది మారదు. గవర్నమెంట్ స్కూల్స్ మొత్తం మూసేసి పేద పిల్లలు ఎవరు ఉన్నారో వాళ్ళకి ప్రైవేట్ స్కూల్లో ఎడ్యుకేషన్ ఇప్పిస్తేనే ఇంకా మొత్తం పిల్లలు గరీబోడు మాత్రం బాగుపడతారు.
అంతమందికి అంతమందికి ప్రైవేట్ స్కూల్లో ఇప్పించాలంటే కోట్లు ఖర్చు అవుతాయి కదా, దాన్ని ఎలా?
కోట్లు ఖర్చు అవుతుంది అన్న ఎడ్యుకేషన్.